మంత్రి నితిన్ గడ్కరీని కలుస్తామని, విజయవాడ హైదరాబాద్ 6 లైన్గా విస్తరణ పనులకు ఆమోదంపై చర్చిస్తామని రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. నల్గొండ జిల్లా నార్కెటపల్లి మండలం గోపాలాయిపల్లి వేణుగోపాల స్వామి ఆలయంలో నిర్వహించిన సుదర్శన యాగంలో మంత్రి కోమటిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి రైతులకు పంటలు బాగా పండాలని స్వామిని కోరుకున్నట్లు చెప్పారు. నల్గొండ జిల్లాలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టుల కోసం నిధులు మంజూరు చేస్తామని, రైతు రుణమాఫీతో రైతులకు కళ్లలో ఆనందం చూశామన్నారు.
ఇవాళ గురు పూర్ణమి దేశమంతటా ఎంతో ఘనంగా జరుపుకుంటున్న సందర్భంలో మరొకసారి స్వామివారిని ప్రార్థిస్తూ అందరు చల్లగా ఉండే విధంగా, ముఖ్యంగా మానవాళి అందరూ కూడా, మన దేశమే కాదు, మన కరోనా లాంటిది సంభవించి లక్షలాది మంది చనిపోవడం జరిగింది. ఆ స్వామివారు వాళ్ళందరినీ కూడా కాపాడే విధంగా అందరినీ ఆశీర్వదించాలని, ముఖ్యంగా నల్గొండ జిల్లాకు సంబంధించి కానీ తెలంగాణకు సంబంధించి కానీ రైతులందరూ కూడా చల్లగా ఉండాలని మీరు ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన గవర్నమెంట్ అందించిన అందులో భాగంగా 32,000 కోట్ల రూపాయలు ఇంకా 15 రోజులలో అందరికీ కూడా 2 లక్షల రుణమాఫీ చేస్తూ, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తూ, ముఖ్యంగా నల్గొండ కాన్స్టిట్యున్సీని ఒక మోడల్గా చేయడం, ఉద్యోగాల కల్పనలో కానీ యూనివర్సిటీ విషయంలో కానీ ప్రతి ఒక్కరికి అండగా ఉంటూ పేదలకు సేవ చేస్తూ ఉంటానని మరొకసారి మీ అందరికీ గురు పౌర్ణమి సందర్భంగా.